గుడ్ ఈవినింగ్ అండి. మొదటిసారి my hub channel video చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్ తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బిగ్ బ్రేకింగ్ అప్డేట్ ఏంటిదంటే, వచ్చే DSCలో 6000 ఉపాధ్యాయులకు సంబంధించినటువంటి పోస్టులు రానున్నాయి. దీంట్లో స్కూల్ అసిస్టెంట్ సంబంధించినటువంటి ఉద్యోగాలు, అదేవిధంగా SGT సంబంధించినటువంటి ఉద్యోగాలతో పాటు ఇతర ఉద్యోగాలు కూడా ఇవ్వాలనేసి ప్రభుత్వం నిర్ణయించుకున్నటువంటి సమాచారం. గత DSCలో దాదాపుగా కూడా 10 నుంచి 11 వేల భారీ DSC, mega DSC అయితే రావడం జరిగింది. ఈసారి కూడా దాదాపుగా 5 నుంచి 6 వేల ఉద్యోగాలు భర్తీ చేయాలనేసి కూడా ఇక్కడ ప్రభుత్వం నిర్ణయించుకున్నటువంటి సమాచారం. అదేవిధంగా ఈ నోటిఫికేషన్ ఎప్పుడు రావచ్చు సార్ అంటే, జాబ్ క్యాలెండర్ సంబంధించినటువంటి ఏదైతే ఉన్నదో జాబ్ క్యాలెండర్ అనుగుణంగానే ఈ నోటిఫికేషన్ ఇవ్వడానికి ప్రభుత్వం ముందడుగు వేయడం జరుగుతుంది. అయితే విషయం ఏంటిదంటే, ఈ జాబ్ క్యాలెండర్ ఏంటిదంటే మనకు అక్టోబర్లో రావాల్సినటువంటి జాబ్ క్యాలెండర్ SC వర్గీకరణ కారణంగా డిలే అవ్వడం జరిగింది. సో మళ్ళీ మనకు నవంబర్ నుంచి వచ్చే అవకాశం ఎక్కువ కనబడుతుంది సార్. ఖచ్చితంగా అయితే ఈసారి అయితే ఉద్యోగ నోటిఫికేషన్లు అయితే వచ్చే అవకాశం ఎక్కువ ఉన్నది కాబట్టి ఇప్పటికైనా ప్రిపరేషన్ లేకపోతే ప్రిపరేషన్లో ఉంచుకోండి my dear friends. ఇంకో అప్డేట్ ఏంటిదంటే, SC గురుకులాల పోస్టుల భర్తీకి 13న డెమో ఇవ్వడం జరుగుతుందండి. సో SC గురుకులాల్లో ఎవరికైతే ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్లకు SGT సంబంధించినటువంటి ఇక్కడ JL, PGT, TGT, art and craft and music సంబంధించినటువంటి పోస్టులతో పాటు librarian, PD, PED, PET, health సూపర్వైజర్లకు సంబంధించినటువంటి పోస్టులు అయితే ఉన్నాయండి. సో ఎవరైతే ఆసక్తికర ఉన్నారో సో అటు మహిళా అభ్యర్థులు అండ్ పురుష అభ్యర్థులు ఇద్దరు కూడా అప్లై చేసుకోవచ్చు. మహిళా అభ్యర్థులు అయితే ఇక్కడ చూడొచ్చు, ఇక్కడ 13న ఉదయం 8 గంటలకు సరూర్ నగర్ బాలికల గురుకుల పాఠశాలలో వెళ్ళాలి. ఇక్కడ చూడండి సార్, ఆ మహిళా అభ్యర్థులు ఇక్కడ సరూర్ నగర్ బాలికల గురుకుల పాఠశాలకు, అదేవిధంగా పురుష అభ్యర్థులు అయితే షేక్పేట SC గురుకుల దగ్గర పోయి నమోదు చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. సో ఇంకా ఎవరికైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే ఇక్కడ నెంబర్లు ఇవ్వడం జరిగింది. ఒకసారి కాల్ చేసి ఇంట్రెస్టెడ్ ఉన్న క్యాండిడేట్స్ ఎవరు మరి తెలుసుకోండి సార్. అయితే విషయం ఏంటిదంటే, ఈ DSC ఉద్యోగాలతో పాటు సో ఇంకొకటి గురుకులాలకు సంబంధించినటువంటి ఉద్యోగాలైనా సరే, ఇంకా మోడల్ స్కూల్ సంబంధించినటువంటి ఉద్యోగాలైనా సరే మరి త్వరలోనే భర్తీ కావాల్సినటువంటి ఉన్నాయి. అటు నవోదయ ఉద్యోగాల్లో కాంట్రాక్ట్ బేస్ సంబంధించినటువంటి మొన్ననే రీసెంట్గా సంబంధించినటువంటి ఉద్యోగ నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది సార్. సో ఇంతటి ఏ యొక్క ఏది ఉపాధ్యాయులు ఏదైతే ఉన్నదో సో అభివృద్ధి, సమాజం అభివృద్ధి చెందాలంటే సో నాగరికత ముందు వెళ్ళాలన్న అది విద్య ద్వారానే అని నిరూపించుకోవడానికి ఈ యొక్క DSC notification అనేది ఇవ్వడం జరుగుతుంది. ఆర్ట్ అండ్ క్రాఫ్ట్ ఏదైతే ఉన్నదో ఈ పోస్టులకు దాదాపు 25 సంవత్సరాల నుంచి రిక్రూట్మెంట్ కాలేదంట సార్, ఆర్ట్ అండ్ క్రాఫ్ట్ సంబంధించినటువంటి ఉద్యోగాలకు. సో మరి ఇది ఖచ్చితంగా మరి వచ్చే ఈ DSCలో ఖచ్చితంగా అయితే నోటిఫికేషన్ ఎక్కువగా ఉండే అవకాశం ఎక్కువగా కనబడుతుంది. సో గత DSC దాంట్లో చూసుకున్నాం, SGT వాళ్ళకైతే ఎక్కువ పోస్టులు ఉన్నాయండి. స్కూల్ అసిస్టెంట్ వాళ్ళతో పోల్చుకుంటే SGT వాళ్ళకు ఎక్కువగా పోస్టులు ఉన్నాయి. సో ఖచ్చితంగా తొందరగా ఉద్యోగం ఏదైతే ఉన్నది అంటే పోస్టు అది SGT post సంబంధించినటువంటి పోస్టు. ఇంకోటి ఏదైతే స్కూల్ అసిస్టెంట్ ఏదైతే ఉన్నదో సో అది వేరే వేరే సబ్జెక్టు వైజ్గా ఉంటాయి కాబట్టి 1 or 2 పోస్టులు ఉండే అవకాశం ఎక్కువ కనబడుతుంది అన్నమాట. సో ఇది మనకు ఈరోజు సంబంధించినటువంటి అప్డేట్. ఆ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి సార్. ఇంకో విషయం, చాలామంది స్టూడెంట్స్ ఏమని అడుగుతున్నారంటే GPO సంబంధించినటువంటి ఎగ్జామ్ నోటిఫికేషన్ ఉంటుందా లేదా అని అడుగుతున్నారు. ఖచ్చితంగా అయితే ఉంటుందండి. దాదాపుగా 5950 పోస్టులతో నోటిఫికేషన్ అయితే భర్తీగానున్నది. సో నెక్స్ట్ మంత్ వచ్చే అవకాశం ఎక్కువ కూడా కనబడుతుంది. మీరు ప్రిపరేషన్లో కంటిన్యూ చేసుకోండి, ఖచ్చితంగా అయితే నోటిఫికేషన్ యథావిధిగా వచ్చే అవకాశం ఎక్కువ ఉన్నది సార్. ఇది ఈరోజు సంబంధించినటువంటి వీడియో.